Vizag అంటే మనకు సముద్రం, అందాలు, పోర్ట్ సిటీ, ఆంధ్ర ప్రగతి గుర్తుకు వస్తాయి. కానీ ఇప్పుడు వైజాగ్ పేరు ప్రపంచంలో వినిపిస్తుంది ఒక కొత్త కారణంతో. అదే గూగుల్ డేటా సెంటర్. అవును, గూగుల్ భారతదేశంలో అతిపెద్ద డేటా సెంటర్ని వైజాగ్లో నిర్మించబోతుంది. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది మన దేశ భవిష్యత్తు నిల్వ అయ్యే ప్రదేశం. ఈ వీడియోలో మనం గూగుల్ డేటా సెంటర్ గురించి తెలుసుకుందాం. ముందుగా మనం డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డేటా సెంటర్ అనే పదం వింటే పెద్ద టెక్నికల్గా అనిపిస్తుంది కదా, కానీ సింపుల్గా చెప్పాలంటే ఇది ఇంటర్నెట్కి హార్ట్ లాంటిది. మనం యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నా, వాట్సాప్లో ఫోటో పంపినా, బ్యాంక్ యాప్లో ట్రాన్సాక్షన్ చేసినా ఆ డేటా ఎక్కడో ఓ చోట నిల్వ అవుతుంది. ఆ నిల్వ అయ్యే చోటే డేటా సెంటర్. ఇవి పెద్ద పెద్ద భవనాలు, లోపల వేరే సర్వర్లు ఉంటాయి. ఈ సర్వర్లు 24 గంటలు పనిచేస్తూ ప్రపంచ డేటాను సేఫ్గా ఉంచుతాయి. ఒక సర్వర్ ఆగిపోతే యాప్లు, వెబ్సైట్లు కూడా నిలిచిపోతాయి. అందుకే వీటిని ఇంటర్నెట్ యొక్క నర్వ్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు మనం అందరూ ఈ మధ్య మాట్లాడుకుంటున్న వైజాగ్లో గూగుల్ ప్రాజెక్ట్ అసలు ఏముంది ఇందులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 2024 చివరిలో గూగుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒక పెద్ద ఎంఓయు మీద సైన్ చేసింది. దాని ప్రకారం వైజాగ్లో 1 గిగావాట్ సామర్థ్యమున్న ఏఐ డేటా సెంటర్ క్యాంపస్ నిర్మించబోతుంది. మొత్తం పెట్టుబడి సుమారు $15 బిలియన్, అంటే సుమారు 1.2 లక్షల కోట్లు. ఇది భారతదేశంలోనే కాదు, ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా మారబోతుంది. ఈ ప్రాజెక్టులో గూగుల్తో పాటు అదానీ కనెక్స్, ఎయిర్టెల్ మరియు ఎడ్జ్ కనెక్స్ భాగస్వామ్యాలు కుదుర్చుకున్నాయి. వీళ్ళు కలిసి ఇండియాస్ లార్జెస్ట్ ఏఐ హబ్ నిర్మించే ప్రయత్నంలో ఉన్నారు. గూగుల్ ఇన్వెస్టర్గా, అదానీ కనెక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డర్గా, ఎయిర్టెల్ నెట్వర్క్ కనెక్టివిటీ పార్ట్నర్గా పనిచేస్తున్నాయి. అసలు ఈ అదానీ కనెక్స్ అంటే ఏమిటి? అదానీ కనెక్స్ అనే పేరు కొందరికి కొత్తగా అనిపించవచ్చు. ఇది 2021లో ఏర్పడిన ఒక జాయింట్ వెంచర్. అదానీ గ్రూప్ మరియు అమెరికన్ సంస్థ ఎడ్జ్ కనెక్స్ కలిసి ఏర్పాటు చేసినది. వీరి లక్ష్యం భారతదేశమంతా 1 గిగావాట్ సామర్థ్యం ఉన్న డేటా సెంటర్ నెట్వర్క్ నిర్మించటం. ఇప్పటికే చెన్నై, ముంబై, నోయిడా, హైదరాబాదులో వీరి సెంటర్లు ప్రారంభమయ్యాయి. వైజాగ్ ప్రాజెక్టు కూడా వీరి భాగస్వామ్యంతోనే జరుగుతున్నది. అసలు ఈ డేటా సెంటర్ ఎలా పనిచేస్తుంది తెలుసుకుందాం రండి. డేటా సెంటర్ అనేది ఒక పెద్ద కంప్యూటర్ సిటీ లాంటిది. ప్రతి సర్వర్ మన డేటాను స్టోర్ చేసి అవసరమైనప్పుడు తిరిగి పంపుతుంది. మీరు వీడియో అప్లోడ్ చేస్తే అది ముందుగా సర్వర్కు వెళ్తుంది. అక్కడ నుండి రౌటర్లు, ఫైబర్ కేబుల్స్ ద్వారా ప్రపంచం మొత్తం యాక్సెస్ అవుతుంది. ఇది కేవలం కొన్ని మిల్లీ సెకండ్లలో జరుగుతుంది.
ఇది 24 గంటలు నడవాలి కాబట్టి పవర్ అండ్ కూలింగ్ చాలా కీలకం. ఒక పెద్ద డేటా సెంటర్ రోజుకు చిన్న టౌన్ తాగే నీటికి సమానంగా నీరును వాడుతుంది. అందుకే గూగుల్ ఈ ప్రాజెక్టులో $2 బిలియన్ పెట్టుబడిని రెన్యూవబుల్ ఎనర్జీ కోసం కేటాయించింది, సోలార్ అండ్ విండ్ పవర్ వాడటానికి. అసలు గూగుల్ డేటా సెంటర్ కోసం వైజాగ్ని ఎందుకు ఎంచుకుంది? ఎందుకంటే భారతదేశంలో చాలా మెగా సిటీస్ ఉన్నాయి. కానీ వైజాగ్లో కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. సముద్రానికి దగ్గరగా ఉండటం వలన సబ్మెరైన్ ఇంటర్నెట్ కేబుల్ కనెక్ట్ చేయడం సులభం. విద్యుత్ సరఫరా క్రమం తప్పకుండా లభిస్తుంది. భూకంపాలు, వరదలు తక్కువగా ఉండే సేఫ్ జోన్. పోర్ట్ సిటీ కావటంతో ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ సౌకర్యం సులభం. ఇవన్నీ కలిపి వైజాగ్ను భారతదేశం యొక్క ఈస్ట్ కోస్ట్ డిజిటల్ గేట్వేగా నిలబెడుతున్నాయి. అసలు ఈ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, మనకు లాభం ఏమిటి, ఆ లెక్కలు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రధాన ప్రశ్న, ఉద్యోగాలు ఎన్ని వస్తాయి? ప్రభుత్వం అంచనా ప్రకారం ఈ ప్రాజెక్ట్ ద్వారా సుమారు 5,000 నుండి 6,000 నేరుగా ఉద్యోగాలు మరియు మొత్తం నేరుగా కానీ పరోక్షంగా కానీ 20,000 నుంచి 30,000 వరకు ఉద్యోగాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ లెక్కల్లో కన్స్ట్రక్షన్ ఫేజ్లో సృష్టించే తాత్కాలిక ఉద్యోగాలు కూడా ఉంటాయి. ఒకసారి డేటా సెంటర్ నిర్మాణం పూర్తయిన తర్వాత ఆపరేషన్ దశలో నేరుగా పనిచేసే టెక్నీషియన్లు, సైబర్ సెక్యూరిటీ సిబ్బంది, ఇంజనీర్లు సుమారు 200 నుండి 300 మాత్రమే ఉండవచ్చు. అంటే ఈ ప్రాజెక్టు వల్ల పెద్ద సంఖ్యలో శాశ్వత ఉద్యోగాలు కాకపోయినా వైజాగ్లో కొత్త స్కిల్స్, కొత్త టెక్నాలజీ మరియు కొత్త కంపెనీలు పెరుగుతాయి. మన యువత కోసం ఇది ఒక డిజిటల్ శిక్షణ విప్లవం అవుతుంది. ఇప్పుడు మనం ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి లాభాలు ఏమిటో తెలుసుకుందాం. ఉద్యోగాలకే కాదు, ఈ ప్రాజెక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్ మొత్తం టెక్నాలజీ మ్యాప్లో చోటు దక్కించుకుంటుంది. డిజిటల్ ఎకానమీ పెరుగుతుంది. క్లౌడ్ స్టార్టప్స్, ఏఐ రీసెర్చ్ సెంటర్లు ఇక్కడికే వస్తాయి. అలాగే గూగుల్ ప్రాజెక్ట్ వల్ల పరోక్షంగా 100కి పైగా చిన్న లేదా పెద్ద కంపెనీలు వైజాగ్ వైపు రావచ్చు. మనందరికీ తెలిసినదే, ఏ ప్రాజెక్టుకైనా సవాళ్ళు, జాగ్రత్తలు తప్పనిసరి. ఇప్పుడు మనం అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంత పెద్ద ప్రాజెక్ట్ అంటే సవాళ్ళు కూడా ఉంటాయి. పవర్ వినియోగం భారీగా ఉంటుంది. నీటి వినియోగం కూడా ఎక్కువ. డేటా ప్రైవసీ, మన సమాచారం ఎవరికి యాక్సెస్ ఉండాలి అన్నదే పెద్ద ప్రశ్న. అందుకే ప్రభుత్వం గ్రీన్ డేటా సెంటర్ కాన్సెప్ట్కి ప్రాధాన్యం ఇస్తుంది మరియు డేటా ప్రొటెక్షన్ చట్టాలు కూడా మరింత బలంగా అమలు చేస్తుంది. గూగుల్ కూడా కార్బన్ న్యూట్రల్ పాలసీతో ముందుకొస్తుంది. సో ఫైనల్గా, ఒకప్పుడు వైజాగ్ను సిటీ ఆఫ్ డెస్టినీ అని పిలిచారు. ఇప్పుడు అదే నగరం సిటీ ఆఫ్ డేటా అవబోతుంది. ఇది కేవలం టెక్నాలజీ ప్రాజెక్ట్ కాదు, భారతదేశం డిజిటల్ స్వావలంబన దిశగా వేసిన గొప్ప అడుగు.
సముద్ర తీరంలో నిలుచున్న ఈ డేటా సెంటర్ మన భవిష్యత్తును సురక్షితంగా నిల్వ చేసే డిజిటల్ కోటగా మారబోతుంది. వైజాగ్ మన దేశానికి కొత్త డిజిటల్ రాజధానిగా మారబోతుంది. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.